ఈ నెల 10వ తేదీన సర్వేపల్లి వైసీపీ అభ్యర్థి కాకాని గోవర్ధన్ రెడ్డి పొదలకూరు మండలం లింగంపల్లి ఎన్నికల ప్రచారంలో ఓటర్లను బెదిరిస్తూ చేసిన ప్రసంగం పాటవాన్ని ఎన్నికల కమిషన్ సుమోటాగా స్వీకరించి అతనిపై కేసు నమోదు చేయాలని tdp నాయకులు డిమాండ్ చేశారు. పొదలకూరు tdp కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆ పార్టీ మండల అధ్యక్షులు తలచీరు మస్తాన్ బాబు మాట్లాడుతూ ఎన్నికల ప్రచారంలో ఓటర్లను బెదిరించడం కాకాని నైజం ఏమిటో తెలియజేస్తుందన్నారు. తానే మళ్లీ ఎన్నికల్లో తిరిగి విజయం సాధించబోతున్నానని, తనకు ఓటు వేయని వారు ఇతర రాష్ట్రాలకు పారిపోవాల్సి వస్తుందని హెచ్చరించారు. ఎన్నికల నిబంధనలను అతిక్రమించిన సర్వేపల్లి వైసీపీ అభ్యర్థి కాకాని గోవర్ధన్ రెడ్డి ఎన్నికల కమిషన్ కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు.
ఈ రాష్ట్రంలో గత 5 సంవత్సరాల నుంచి రాష్ట్రంలో సైకో, ఈ జిల్లాలో ఈ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి మరో సైకోలాగా తెలుగుదేశం పార్టీ నాయకులని కార్యకర్తలని వేధించడం మీ అందరికీ తెలిసిందే. అనేక రకాలుగా గత ప్రభుత్వాల్లో పనిచేసినటువంటి నాయకులు అభివృద్ధితో పోటీ పడ్డారు. అంతకుముందు ఎవరైనా రాజకీయ నాయకుల్లో ఎవరు ఎక్కువ పనిచేశారు, ఎవరు అభివృద్ధి చేశారు అనే దాంట్లో పోటీ పడేది. ఇక్కడ ఈ ప్రభుత్వంలో ఈ సైకోలు రాష్ట్రంలో కానీ జిల్లాలో కానీ నియోజకవర్గంలో కానీ కేసులు పెట్టడంలో పోటీ పడ్డారు. పోటీ కాదు, వారికి ఇక 100 సంవత్సరాల తర్వాత కూడా ఈ సైకోలకి కేసులు పెట్టి ప్రజల్ని నాయకుల్ని వేధించినటువంటి విధానం ఎవరు చేయలేరు. వీళ్ళకి ఇక మరో 100 సంవత్సరాల చరిత్రలో కూడా కేసులు పెట్టి వేధించడంలో వీరి రికార్డును అధిగమించే శక్తి ఎవరికి ఉండబోదనుకుంటున్నా నేను. రేపు ఎల్లుండి 4వ తేదీతో అంతం కాబోతున్నటువంటి ఈ ప్రభుత్వం ఈ రోజు కూడా వేధింపులు మానలా, అధికారులు బెదిరించడం మానలా. మానవతా దృక్పథంతో ఎప్పుడో 12వ తేదీ ఏప్రిల్లో పెద్దలు చంద్రమోహన్ రెడ్డి గారు ప్రచార కార్యక్రమాల్లో వెళ్తున్నప్పుడు తిరులోపల్లి ఎస్టీ కాలనీలో చిన్న పిల్లలు చెప్పులు లేకుండా నడుస్తుంటే చూసి చలించిన ఆయన ఓ 50 రూపాయలు ఆ పిల్లవాడికో ఎవరికో ఇచ్చారంట. దాని మీద అనేక ఎంక్వైరీలు వేశారు. గతంలో 2 సార్లు అధికారులు మానవతా దృక్పథంతో వారు అడిగితే ఆయన ప్రచారానికి ఓట్లకి కాదు, ఆనాటికి ఆయన అభ్యర్థి కాదు, ఎన్నికల సమగ్రతలో భాగంగా తిరుగుతున్నాం ఇచ్చారని 2 సార్లు అధికారులు రిపోర్ట్ రాసినా కానీ ఈ మంత్రి ఈయన పైశాచిక ఆనందం కోసం అధికారులు బెదిరించి నిన్న రాత్రి ఒక కేసు నమోదు చేయడం జరిగింది. సంతోషం, ఆఖరి వరకు మీ అధికారాన్ని పుష్కలంగా వినియోగించుకుంటున్నారు. మీరు మాకందరికి కూడా రేపు రాబోయే రోజుల్లో ఆదర్శంగా ఉంటారు పాపం. అయితే ఈ మంత్రి గత నెలలో 10వ తేదీ ఎన్నికల కోడ్ ఎలక్షన్ 13 జరిగింది. ప్రచార పర్వానికి ఆఖర నిమిషంలో పొదలకూరు టౌన్లోనే ఆయన సొంత మండలంలో లింగంపల్లి ఎస్సీ కాలనీలో ఒక కార్యక్రమాన్ని వెళ్ళాడు. ఆ కార్యక్రమంలో మీరందరూ చూసుంటారు, ప్రచార మాధ్యమాల్లో వచ్చింది. మంత్రిగా ఉండి, స్థానిక శాసనసభ్యుడిగా ఉండి, అభ్యర్థిగా ఉండి నేను వస్తున్నా, కొనుక్కున్న నన్ను తట్టి లేపారు, 20 రోజుల్లో నేను వస్తున్నా, మీరందరూ హైదరాబాద్కి బెంగళూరుకి పారిపోయేటట్టు చేస్తారని బెదిరించాడు. ఓట్లు వేసేటప్పుడు ఆలోచించుకోండి, నేను స్థానికుణ్ణి, నాకు వేయకపోతే మీకు అందరికీ పుట్టగతులను మీ అంతు చూస్తానని బెదిరించాడు. అవన్నీ తప్పులు కాదా అని నేను అడుగుతున్నా. నేను ఇప్పుడు డిమాండ్ చేస్తున్నా, ఆ వీడియోని సుమోటాగా తీసుకోవాలి. ఆర్ఓ గారు ఎన్నికల కమిషనర్ వెంటనే కేసు నమోదు చేయాలి. ఆ ఎస్సీ కాలనీలో బెదిరించాడు, బెదిరించినట్టు వీడియో సాక్ష్యాలు ఉన్నాయి, మీడియాలో వచ్చింది. మరి ఎందుకు కేసు కట్టట్లేదు అధికారులు అని అడుగుతున్నా. మీరు ఓటమి అంచున చేరి ఈ ప్రజలని బెదిరించడం, మంత్రిగా ఉండి నేను వస్తే 20 రోజుల తర్వాత ఈ నియోజకవర్గంలో నాకు ఓటైన వారు ఎవరిని ఉండేను, మిమ్మల్ని అందరినీ హైదరాబాద్కి బెంగళూరుకి తరలిస్తానంటూ తప్పు కాదా అంటున్నా. ఆ విధంగా బెదిరించడం ఎన్నికల నిబంధనలకు విరుద్ధం కాదా అని నేను అడుగుతా ఉన్నాను. కాబట్టి అధికారులు తక్షణం స్పందించాలి. మంత్రి గారు చేసినటువంటి ఆ రోజు బెదిరించినటువంటి బెదిరింపుల వీడియోని సుమోటాగా తీసుకొని ఆయన మీద కూడా కేసు నమోదు చేయాలని పొదలకూరు తెలుగుదేశం పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.